స్టార్ట్.
అందరికీ నమస్కారం. నిజంగా మీరు ఒక యోగా సభ్యురాలుగా నాకు కూడా గుర్తించి, అంటే ఎంత పెద్ద పోస్ట్ వచ్చినా, ఎంత పెద్ద పైకి ఎదిగినా కూడా నేను సామాన్యురాలనే, మీ అందరి, మీ తోటి స్నేహితురాలనే నేను ఎప్పటికీ. ఇది గుర్తించి నాకు కూడా ఒక యోగా సభ్యురాలుగా ఇక్కడ పిలిచి మీరు సన్మానం చేయడము మా ఫ్రెండ్స్ అందరూ కూడా నిజంగా చాలా చాలా సంతోషంగా ఉంది. చాలామంది పైకి ఎదిగితేనే ఆమె ఏమో ఏం కథ అనుకుని అసలు దూరం పెట్టేస్తున్నారు. నాకు అది భయం అవుతా ఉంది. అంటే ఎంత పైకి ఎదిగినా కూడా మేము ఎక్కడి నుంచి వచ్చినామనేది గుర్తుపెట్టుకొని మీరందరూ కూడా ఎప్పటికీ నాకు ఫ్రెండ్సే, ఎప్పటికీ ఫ్రెండ్సే, ఎంత పైకి ఎదిగినా కానీ. కాబట్టి మా జయక్క స్పెషల్గా చెప్పాలంటే ఎంత గ్యాప్ వచ్చినా ఏమొచ్చినా అంత స్ట్రిక్ట్గా ఉన్నా కానీ నాకు కంపల్సరీ ఏ ప్రోగ్రామ్ అయినా మెసేజ్ ఇచ్చి నాకు ఇంతగా ఆదరించడం నిజంగా జయక్క చాలా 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 సంతోషంగా ఉంది.
తన బాధ చూసి అప్పుడప్పుడు ఫోన్ చేసి చెప్తుంటాను అనమాట. ఓకే, నువ్వు మా యోగా మెంబర్వి కాకుండా నా స్నేహితురాలివి మెయిన్, అది కూడా ఒక ఇంపార్టెంట్ అనమాట.
అంటే నాకు అదే
తర్వాత యోగా మెంబర్ పోయినావు, ముందు నా ఫ్రెండ్షిప్, మన ఫ్రెండ్షిప్ అనమాట.
అవును నిజంగా అందుకనేసి మీ అందరు కూడా మీ అందరి సంతోషము,
సంతోషం, మాకు సంతోషమే కదా. మా యోగా మెంబరు మెట్టు మెట్టు ఎక్కుతా ఇంత దూరం వెళ్తాంది అని అంటే, ఇప్పుడు కేంద్రం వరకు వెళ్ళింది అని అంటే ఇంకెంత సంతోషం.
పైకి వచ్చిందంటే ఎవరికైనా
మీ అందరి ప్రేమాభిమానులు, మీ ఫ్రెండ్షిప్ నాకు ఎప్పటికీ ఇలాగే కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
మాది ఉంటుంది, మీరు మర్చిపోద్దండి.
ఇంకోటి మీకు ఏదైనా కానీ ఇంకోటి కూడా చెప్తున్నా, ఎవరికి ఏ హెల్ప్ కావాలన్నా నా నుంచి ఖచ్చితంగా ఖచ్చితంగా నా వరకు వీలైనంత నేను హెల్ప్ చేసాకే చూస్తాను.
మాకు విజయం ఉంది అనుకుంటాము.
ఖచ్చితంగా ఏదన్నా పర్లేదు నాతో షేర్ చేసుకోండి మీరు.
ఓకే, సంతోషం.
Thanks, చాలా చాలా ధన్యవాదాలు.
ఇంకా మెట్టు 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 ఎక్కుతూ ఉన్నత పదవులు ఇంకా పైకి అధిరోహించాలని కోరుకుంటూ.
పోయి మా అంజలికి పాలు ఇచ్చేయమా?
ఇంకా ఎవరు విజయ తెలియని వాళ్ళు ఎవరైనా ఉన్నారు అమ్మాయిడా? అందరికీ తెలుసు. సరే, విజయగా తెలుసు, బీజేపీ విజయగా తెలుసు అందరూ. నా ఫ్రెండ్ విజయగా మీకు పరిచయం చేస్తున్నా. మొదటి నుంచి మాది 2008 నుంచి మా పరిచయము. ఇప్పుడు 2024, దాదాపు 14, 15, 16 ఇయర్స్, 16 ఇయర్స్ అవుతుంది మా స్నేహము. కలిసి యోగా చేసాము, కలిసి స్కూళ్ళకి వెళ్ళి యోగా నేర్పించాము, కలిసి బీజేపీలో పనిచేసినాము. నేను కూడా తనతో పాటు నన్ను కూడా తీసుకెళ్ళింది. నేను మధ్యలో డ్రాప్ అవుట్ అయినా తను అంచెలంచెలుగా అలాగే ఎదుగుతూ వెళ్తా ఉంది. ఇంకా కూడా ఇంకా మెట్టు మెట్టు ఎక్కాలని కోరుకుంటున్నాము. All the best, congrats అబ్బా.
మీ కష్టానికి తగ్గ ఫలితం దక్కింది. ప్రతిసారి ఇంకో విషయం తెలుసా, ఎప్పుడు ప్రమోట్ ఏది తనకు కొంచెం ప్రమోట్ అయినా కానీ వెంబడే నాకు ఫోన్ చేసి చెప్తుంది, జక్క నాకు ఇది పోస్ట్ ఇది వచ్చింది, జక్క నన్ను ఇది ఎన్నుకున్నారు, జక్క నాకు ఇది తీసుకున్నారు అని ఫస్ట్ ఫోన్ చేస్తుంది. మళ్ళీ ఇంటికి వచ్చి కూడా కలుస్తుంది. ఈసారి ఒకటి నేను దూరంగా ఉన్నాను, అందుకు ఇంటికి రాలేదు. కానీ నేను 2 రోజులు అవుతుంది నాకు విషయం తెలియదు, సెల్లు చూడలేదు నేను. నిన్నటి వరకు నేను సెల్లే చూడలే. తను ఫోన్ చేసి చెప్పే ముందర జస్ట్ చూశాను, అంతలేక గెస్ట్లు వచ్చినారు, నేను ఫోన్ చేయగానే తనే ఫోన్ చేసి నాకు విషయం తెలియజెప్పింది. అది చాలా సంతోషం అన్నమాట. నేను 2 రోజులు దేశమంతా తనకు విషయం చెప్తున్నారు, కానీ నేను క్లోజ్గా ఇంత దగ్గర ఉండి కూడా విషయం చెప్పలేకపోయినాను. సరోజ్ కూడా, ఈవెన్ సరోజ్ కూడా చెప్పింది జక్క అని చెప్తాను.
పెట్టింది వాట్సాప్లో.
మేము తను లిఫ్ట్ చేయదని వాట్సాప్లోనే పెట్టేస్తాము. తను.